హలో హాయ్ ఎవ్రీవన్, నా పేరు తేజ్. చరిత్ర సంస్కృతి గురించి ఈ తరం యువతకు ఎంతవరకు తెలుసో చూద్దాం. ఈనాటి అంశం రుద్రమాదేవి గురించి మన యువతకి ఎంతవరకు తెలుసో అడిగి చూద్దాం. రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
బ్రదర్ అవుతాడు, బ్రదర్ అవుతాడు.
బ్రదర్ అవుతాడు పక్కా రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
అవును అవును. తమ్ముడు అవుతాడు, తమ్ముడు అవుతాడు.
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
తమ్ముడు అవుతాడు.
రుద్రమాదేవి ఏ సామ్రాజ్యం? విజయనగరమా కాకతీయనా?
కాకతీయ
కాకతీయ సామ్రాజ్యం. రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
బ్రదర్.
భయ మీకు రుద్రమాదేవి తెలుసా?
రుద్రమాదేవి విక్రమాదిత్య అనుకున్నా. రుద్ర- ఆ, తెలుసు తెలుసు.
రుద్రమాదేవి. రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? విజయనగరమా లేకపోతే కాకతీయనా?
విజయనగరం.
ఆ?
విజయనగరం విజయనగరం
విజయనగరం సామ్రాజ్యం
కాకతీయ సామ్రాజ్యం.
కాకతీయ సామ్రాజ్యం. రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
గవాన్ని మాకేం తెలుస్తాయనా? గవాన్ని మాకేం తెలుస్తాయనా?
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
రుద్రమాదేవి దేవుడు అవుతాడు. ఏమవుతాడు? దేవుడు అవుతాడు. ఏమవుతాడు? దేవుడు అవుతాడు. ఏమవుతాడు?
గణపతి దేవుడు
గణపతి దేవుడు దేవుడు అవుతాడు.
గణపతి దేవుడు.
వినాయకుడు వినాయకుడు అంతేగా.
వినాయకుడు
వినాయకుని గురించి అడుగుతలేడురా
వినాయకుడు అందరికి దేవుడే నాకు దేవుడు, ఇంకే దేవుడు, అందరికి దేవుడే ఏ బా ఏ బ్రో కమన్
బాయ్ బాయ్ కొంచెం బాయ్, మీకు గణపతి దేవుడు రుద్రమాదేవికి ఏమవుతాడు?
గన్ ఆయ్. అదేంది ఆ గణపతి మల్లడన్, గణపతి మల్లడన్.
గణపతి దేవుడు రుద్రమాదేవికి ఏమవుతాడు?
అయ్యి అవుతాడు.
అయ్యా అవుతాడు అయ్యా, మీకు రుద్రమాదేవి తెలుసా?
ఆ, తెలుసు.
రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? విజయనగరమా కాకతీయనా?
కాకతీయ.
రుద్ర రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
ఏమైతే గణపతి దేవుడు I don't know తెలియదు తెలియదు. ఏ, కాదు గణపతి దేవుడు బ్రదర్ అవుతాడా? బ్రదర్ అవుతాడా? అది తెలియదు తెలియదు తెలియదు.
ఆ, ఆ, ఆ? రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? కాకతీయనా విజయనగరం
విజయనగరం విజయనగరం
విజయనగరం. రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
ఏమో తెలియదు, ఏమో తెలియదు.
రుద్రమాదేవి తెలుసా మీకు?
She's a freedom fighter she's a freedom fighter she's a freedom fighter అంటే మన దానికి కాదు.
రుద్రమాదేవి.
తెలుసు భయ్యా.
రుద్రమాదేవి గణపతి దేవుడు ఏమవుతాడు?
తెలియదు భయ్యా, తెలియదు భయ్యా.
రుద్రమాదేవి తెలుసా మీకు?
తెలీదు తెలీదు తెలీదు.
నా మీకు రుద్రమాదేవి తెలుసా?
సినిమానా సినిమానా?
రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? విజయనగరమా లేకపోతే కాకతీయనా?
తెలియదనా తెలియదనా?
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
తెలుసు, అనుష్క. గుణగణరెడ్డి లవర్ కదా.
ఆ.
ఎస్.
రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? కాకతీయ, మొఘల్ మొ-
రుద్రమాదేవి సామ్రాజ్యం.
రుద్రమాదేవి
ఆ, ఆమెది అదే కదా.
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
ఏమో, వాళ్ళ రిలేషన్ ఉంటే ఆ రిలేషన్ అవుతాడు అంతే.
దేవుడు ఏమవుతాడు? దేవుడు దేవతకి ఏమవుతాడు? దేవుడు దేవతకి ఏమవుతాడు?
భయ్యా, మా- మా స్కూల్లో సార్ అడిగితే చెప్తాను ఇప్పుడు నీకు అడిగితే మా సార్ ఫీల్ భయ్యా మా- మా స్కూల్లో సార్.
రుద్రమాదేవి గణపతి దేవునికి ఏమవుతుంది?
గణపతి దేవునికి ఏమైతుంది? నేను అప్పుడు పుట్టలే ఇంకా. గణపతి దేవునికి ఏమైతుంది? నేను అప్పుడు పుట్టలే ఇంకా.
బాగా మీకు రుద్రమాదేవి తెలుసా?
తెలుసు.
రుద్రమాదేవి గణపతి దేవుడు ఏమవుతాడు?
గణపతి దేవుడా? తమ్ముడు తమ్ముడు.
భయ మీకు రుద్రమాదేవి తెలుసా?
ఆ, తెలుసు, అప్పట్లో సినిమా వచ్చింది.
ఏం సార్?
ఉంటుంది హీరోయిన్.
మీకు?
అదే అనుష్కనే కదా.
ఆ.
ఇంకెవరు రుద్రమదేవి
నయనతార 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 నేనా
ఆ.
అనుష్క రా
ఏ నయనతార
అయితే రుద్రమాదేవి ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది కాకతీయనా లేకపోతే విజయనగరం కాకతీయ సామ్రాజ్యం పక్క
కాకతీయ పక్కా
ఏ సినిమా తీసి కాకతీయ ఏందిరా
కాకతీయనేరా
సినిమా వాడు ఉండేటాడు కదా వాడు.
కాకతీయనేరా ఏంట్రా కాకతీయనేరా ఏంట్రా
సినిమా సినిమా విషయం నేను
ఏ సామ్రాజ్యం
ఆప్షన్స్ చెప్పు ఒకసారి ఇంకోటి ఉంది అది చెప్తాడు
Options
కాకతీయ విజయనగరం మొఘల్
మొఘల్ మొఘల్
రుద్రమాదేవి గణపతి దేవునికి ఏమవుతుంది?
ఏమైతే తలేదు, ఏమైతే తలేదు, ఏమైతే తలేదు.
అరే ఆమె పిల్లలే పుట్టలేదురా, పిల్లలే పుట్టలేదురా, ఏంట్రా నువ్వు? అవుతుంది
రుద్రమాదేవి ఆ?
కూతురు అవుతుంది
రుద్రమాదేవి రుద్రమాదేవి గణపతి దేవునికి ఏమవుతుంది
ఏమవుతుంది
ఏం కాదు
ఏం కాదు.
ఏమైతే అయ్యేదే అవుతుంది ఏమైతే ఏమైతే అయ్యేదే అవుతుంది ఏమైతే
ఏం కాదు.
అయినప్పుడు అందరికి దేవుడే అవుతాడు కదా ఆ, మనకు కూడా దేవుడే ఆయన కూడా దేవుడే ఆ, ఇంకేమైనా విచిత్రం ఉందా ఇంకా
గణపతి దేవుడు దేవుడు అవుతాడా
దేవుడే లేకపోతే గాడ్ అవుతాడు ఇంగ్లీష్
బా మీకు రుద్రమాదేవి తెలుసా?
తెలుసు.
రుద్రమాదేవి గణపతి దేవుడు ఏమవుతాడు?
తండ్రి అవుతాడు. తండ్రి
తండ్రి అవుతాడా రుద్రమాదేవి తెలుసా భయ మీకు?
ఆ, తెలుసు.
రుద్రమాదేవి గణపతి దేవుడు ఏమవుతాడు?
తండ్రి అవుతాడు.
తండ్రి అవుతాడు రుద్రమాదేవి గణపతి దేవుడు ఏమవుతాడు?
ఆ?
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు
అందరికీ దేవుడే అవుతాడు కదా.
దేవుడు అవుతాడా రుద్రమాదేవి ఎవరు
అనుష్క అనుష్క అనుష్క.
అనుష్క రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు
దేవుడు అవుతాడు దేవుడు అవుతాడు దేవుడు అవుతాడు దేవుడు అవుతాడు
దేవుడా రుద్రమాదేవి గణపతి దేవుడికి ఏమవుతాడు
అన్న అక్క చెల్లెలు అవుతారు అన్నదమ్ములు అవుతారు ఛీ, అన్నా చెల్లెలు అవుతారు అన్నా చెల్లెలు అవుతారు అన్నా చెల్లెలు అవుతారు.
అన్న చెల్లెలా?
ఆ.
రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
తెలియదు తన్ తెలియదు. తండ్రి ఆరా?
అన్న మీకు రుద్రమాదేవి తెలుసా?
RUDRAMADEVI ఆ, తెలుసు, మూవీలో
ఆమె ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? విజయనగర సామ్రాజ్యానా, కాకతీయ సామ్రాజ్యాన్ని?
కాకతీయ
కాకతీయ. రుద్రమాదేవికి గణపతి దేవుడు ఏమవుతాడు?
గణపతి దేవుడు తెలియదు మనకు, తెలియదు మనకంత. గణపతి దేవుడా అంటే మూవీలో అల్లు అర్జున్ చేసింది అంటే మూవీ మూవీ నుంచి నాకు స్టోరీ తెలుసు అంతే, ఇంకా మిగతాదంటే ఎక్కువ తెలియదు.
అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే మేము చదువుకుంటున్నప్పుడు అయితే బుక్స్లో ఇయ్యలే కదా రుద్రమాదేవి గురించి. ఏదో మూవీ ద్వారా మాకు బీటెక్ మేము అప్పుడు చదువుతున్నాము, త్రీ డీలో వస్తుంది కాబట్టి మాకు ఆ రుద్రమాదేవి తెలుసు. చిన్నప్పుడు బుక్స్ నుంచి అయితే రుద్రమాదేవి గురించి ఎవరు ఇయ్యలే. మీరు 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 చదువుతున్నప్పుడు కూడా ఎవరు ఇవ్వకపోవచ్చు రుద్రమాదేవి గురించి.
చూసారా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మన రుద్రమాదేవి గురించి తెలుసుకునే ప్రయత్నం. అందరికీ రుద్రమాదేవి గురించి అలాగే మన చరిత్ర గురించి తెలపడానికే మా ఈ చిన్న ప్రయత్నం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, అందరికీ తెలియపరచాలని మా ఈ చిన్న ప్రయత్నం. అయితే రుద్రమాదేవి పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు ఆమె పరిపాలించింది. కాకతీయ సామ్రాజ్యంని ఆమె పరిపాలించింది. ఆమె చనిపోయినట్టు నల్గొండలోని చందుపట్ల శాసనం తెలుపుతుంది. ఇది వాళ్ళ మీ లెర్న్ విత్ FUN. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.